ఏపీలో TDP అధికారం నిలబెట్టుకుంటుందని Lokniti CSDS survey వెల్లడించింది అంటూ ఈరోజు వార్తలొచ్చాయి. అయితే ఈ సర్వేతో తమకు ఎలాంటి సంబంధం లేదని ఆ సంస్థ ప్రకటించి ఈ వార్తలకు చెక్ పెట్టింది. ఏబీపీ ఛానల్ కోసం Lokniti CSDS చేపట్టిన సర్వే అంటూ అటు మీడియా ఇటు సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం జరిగింది. ఏపీలో TDP నలభై ఆరు పాయింట్ రెండు శాతం ఓట్లతో నూట ఇరవై ఆరు నుంచి నూట ముప్పై ఐదు అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంటుందని, వైసీపీ ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం ఓట్లతో నలభై ఐదు నుంచి యాభై స్థానాలకు పరిమితమవుతుందని ఆ సర్వేలో ఉంది. ఇక ఇరవై ఐదు ఎంపీ సీట్లలో TDP పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు గెలుచుకుంటుందని, వైసీపీ మూడు నుంచి ఐదు వరకు గెలుచుకుంటుందని ఉంది. దీంతో ఈ సర్వే నిజమనుకుని సోషల్ మీడియాలో TDP శ్రేణులు తెగ షేర్లు చేశారు. అయితే ఇదంతా ఫేక్ అంటూ సీఎస్డీఎస్ సంస్థ షాకిచ్చింది. తాము ఏపీలో ఎలాంటి సర్వే చేపట్టలేదని, సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో నిజం లేదని స్పష్టం చేసింది. తమ సర్వే పేరుతో ప్రచారమవుతున్నదంతా ఫేక్ అని అంటూ ఆ సంస్థ ట్వీట్ చేసింది. దీంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సర్వే ఫేక్ సర్వే అని తేలిపోయింది.